ఇల్లంతకుంట మండలం ఏర్పడి ఎనిమిదేళ్లు గడిచినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంది. అభివృద్ధిలో ఎలాంటి పురోగతి లేదు. ఎన్నికలకు ముందు నాయకులు వచ్చి హామీలు ఉపన్యాసాలకే పరిమితమైంది. అపర భద్రాద్రిగా కరీంనగర్ జిల్లాలోనే ఏకైక పెద్ద ఆలయంగా మండలంలోని సీతారామచంద్ర స్వామి దేవస్థానం పేరుగాంచింది. నిత్యం వందలాది మంది భక్తులు దేవదర్శనానికి రాష్ట్ర నలుమూలల నుంచి ఇల్లంతకుంటకు వస్తుంటారు. అలాంటి మండల కేంద్రంలో బస్టాండ్ లేక భక్తులు, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఎండ వానకు దుకాణాల ముందుట ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. మండల కేంద్రం అయినప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు పాలకులు ఇటు అధికారులు విఫలమయ్యారు. దీంతో ప్రజల పరిస్థితి అధ్వానంగా మారింది. వివిధ పనుల నిమిత్తం మండలానికి వచ్చే ప్రజలు బస్టాండ్ లేక నీడ కరువైంది. ప్రజలకు కనీస అవసరాలు సమకూర్చలేని దుస్థితి నెలకొంది. మౌలిక వసతుల కల్పనలో గ్రామ పంచాయతీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. రాములవారి దర్శనానికి చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. తహసీల్దార్, పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ కార్యాలయాలకు మండలంలోని ప్రజలు నిత్యం పనుల కోసం వస్తూ ఉంటారు. పరకాల, హనుమకొండ, మొగలపల్లి, భూపాలపల్లికి ఇల్లంతకుంట మీదుగా పలు ప్రాంతాలకు ప్రయాణికులు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. కనీస మౌలిక సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండల కేంద్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని గొప్పలు చెప్పుకునే నాయకులు కనీస సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యారు. ఇప్పటికైనా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులు స్పందించి మండల కేంద్రంలో బస్టాండ్తో పాటు త్రాగునీటి సౌకర్యం, ఇతర సౌకర్యాలు కల్పించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఇల్లంతకుంట మండలం ఏర్పడి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఒక బస్ స్టాండ్ అనేది లేదు. అతిపెద్ద దేవాలయం ఇల్లంతకుంటలో అతిపెద్ద దేవాలయం సీతారామస్వామి టెంపుల్ ఉంది. ఇక్కడికి మహారాష్ట్ర నుంచి వెళ్ళి కాక ఇంకా వివిధ ప్రాంతాల నుండి కూడా జనాలు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ ఎండకు ఎండి వాన తడిసి వెళ్ళి గోదావరి నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. కాబట్టి ఈ వచ్చిన భక్తులు ఎండలో ఎండి వానకు తడిసే పరిస్థితి ఉన్నది. ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు కానీ, దీనంగా పోయే ప్రజలకు కానీ రవాణా సౌకర్యం, బస్ సౌకర్యం ఉన్నా సుత బస్ షెల్టర్ సౌకర్యం, బస్ స్టాండ్ సౌకర్యం లేదు. వెంటనే అధికారులు స్పందించి జోక్యం చేసుకొని బస్ స్టాండ్ నిర్మాణానికి సహకరించాలి. అలాగే మా జిల్లాకు అత్యంత మా జిల్లాకు అత్యంత ఆత్మీయుడైన రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ మండల కేంద్రం మీద దృష్టి పెట్టి, మా దేవస్థానం మీద దృష్టి పెట్టి తొందరగా బస్టాండ్ ఏర్పరచడానికి జోక్యం చేసుకోవాలని, దాని గురించి పట్టించుకొని బస్టాండ్ నిర్మాణాన్ని సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో గత పది సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇల్లంతకుంట మండల హెడ్ క్వార్టర్లో బస్టాండ్ లేక ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. సుమారు ఈ పది గత పది సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కనీసం వసతులు లేక ఇబ్బంది గురవడం జరుగుతుంది. అన్న సంజయ్ అన్న, ఈ కరీంనగర్ జిల్లాకి నువ్వు కేంద్ర మంత్రిగా ఉన్నావు, మీకు గుళ్ళు గోపురాలు అంటే ప్రేమ. మరి మా ఇల్లంతకుంట మండలంలో ఉన్నటువంటి బస్ ప్రజలు కనబడట్లేదా? మీరు ఓన్లీ ఎలక్షన్ టైంలోనే వచ్చిపోతున్నారు తప్ప మరి ఇక్కడ అభివృద్ధికి నోచుకున్నటువంటి పనులు ఎన్నో ఉన్నవి. కనీసం ఇక్కడ మండలం ఏర్పడి పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక్కటి కూడా ప్రభుత్వ వసతి.